చిన్నప్పుడు నీకు తెలుసు ఈ ఆట?
తెలుసురా, బాగుంటుంది.
అవును, చూడు అటు గిట్టు భలే చిచ్చింది అదంతా.
ఆడుకున్నాం కానీ నాకు గిరిగేసి.
కానీ ఇంకా పోలే. అరుగోడు మన తమ్ముడిని కొట్టినాడు. అడుగారు మన తమ్ముడిని కొట్టినాడు. అడుగారు మన తమ్ముడిని కొట్టినాడు. మా తమ్ముడిని కొట్టిందిరా.
అవునరా, వదలరా, ఏ వదలరా, వదలరా, వదలరా రే. ఏ వదలండ్రా, మర్యాదగా వదలండి. ఇంతటితో ఆపేస్తే మీకే మంచిది. అయ్యా
ఏ జై, అక్కడ అక్కడ మన అన్నని కొడుతున్నారా? అవునా? ఎక్కడ్రా? ఇక్కడ.
లేడన్న ధైర్యమా, రాడన్న నమ్మకమా?
యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందు నుంచి లాస్ట్ వరకు చూడండి.
మేము ఇంత కష్టపడి చేస్తున్నాం, మా కోసం మీరు ఎంకరేజ్ చేయండి మమ్మల్ని. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.